నజరేయుడైన యేసు జీవితం, మరణం, పునరుద్ధానాల గురించి రాసిన మొట్టమొదటి రచనల్లో ఒకదానిని లూకా అనే పేరుగల వ్యక్తి రచించాడు.
అది లూకా సువార్త అని మనకు తెలుసు. కాని లూకా తన గాథను అపోస్తలుల కార్యాలు అనే మరో గ్రంథంలో కొనసాగించాడు.
దానిలో యేసు తన పునరుద్ధానం తరువాత ఏమేం చేశాడో వాటన్నింటినీ వివరించాడు.
అప్పుడే తిరిగి లేచిన యేసుతో ఆయన శిష్యులు కలిసి తిరుగుతూ ఉన్న సందర్భంతో అపోస్తలుల కార్యాలు గ్రంథం ప్రారంభమయ్యింది. అది ఆలోచించడానికి అద్భుతంగా ఉంటుంది.
తరువాత కొన్ని వారాల పాటు యేసు తన తలకిందుల రాజ్యం గురించి వారికి బోధించాడు. అది తన మరణ పునరుద్ధానాల ద్వారా తాను స్థాపించిన కొత్త సృష్టి.
ఇది చాలా ఉత్తేజకరంగా ఉంది. ఇక శిష్యులు వెళ్లి దాని గురించి లోకానికి ప్రకటించడానికి సిద్ధమయ్యారు.
అవును, కాని యేసు వారిని కొంచెం కనిపెట్టమన్నాడు. వారు యేసుకు ఆయన రాజ్యానికి నమ్మకమైన సాక్షులుగా ఉండేందుకు సహాయంగా ఒక కొత్త రకమైన శక్తిని పొందే వరకు వారిని యెరూషలేములో నిలిచి ఉండమన్నాడు. వారి పని యెరూషలేములో ప్రారంభమై అక్కడి నుండి యూదయ, సమరయ ప్రాంతాలకు, అక్కడి నుండి భూరాజ్యాలన్నింటికీ వ్యాపిస్తుందని ఆయన వారితో చెప్పాడు. అపోస్తలుల కార్యాల గ్రంథం అంతటికీ ఇది ఒక రోడ్డు మ్యాప్ లాంటిది. అప్పుడు యేసు ఈ సృష్టి అంతటికీ రారాజుగా హెచ్చించబడడం శిష్యులు చూశారు.
అప్పటినుండి ఆ శక్తి ఎప్పుడు వస్తుందా అని ఆ శిష్యులు కనిపెడుతూ ఉన్నారు. అదే సమయంలో పెంతెకోస్తు పండగ వచ్చింది.
అది ఇశ్రాయేలీయుల ప్రాచీన పండగలలో ఒకటి. అది వేసవికాలం ప్రారంభంలో వస్తుంది. లోకమంతటి నుండి వేలకొలది యూదా యాత్రికులు ఆ సమయంలో యెరూషలేముకు వస్తారు. వివిధ రకాల భాషలు మాట్లాడేవారంతా ఆ నగరంలో అప్పుడు కలుసుకుంటారు.
శిష్యులు ఒక గదిలో సమావేశమై ఉండగా ఒక్కసారిగా వేగంగా వీచే గాలి అగ్నితో కలిసి ఆ గదిని నింపింది. ఆ అగ్ని నాలుకల్లాగా విడిపోయి అక్కడ ఉన్న వారి తలల మీద ఆవరించింది. ఇంతకీ ఏమిటిదంతా?
ఆ లూకా ఇక్కడ పాత నిబంధనలోనే ఒక అంశాన్ని ముందుకు తెచ్చాడు. దేవుని సన్నిధి సీనాయి కొండ మీదకు దిగివచ్చిన సమయంలో ఆయన ఇశ్రాయేలుతో ఒక నిబంధన చేసుకుని వారికి పది ఆజ్ఞలిచ్చాడు. ఆ తరువాత దేవుని మహిమ ఒక అగ్ని స్తంభంలాగా వచ్చినప్పుడు ఆయన వారితో నివసించడానికి వచ్చి ఆ మహిమ ప్రత్యక్ష గుడారాన్ని నింపింది.
అయితే అది ఒక్క అగ్నిస్తంభమే కదా, అనేకం కాదు.
సరిగ్గా చెప్పావు. ఇక్కడ లూకా ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని పైకి తెచ్చాడు. అది దేవాలయంలో ఉంటుందని ఇశ్రాయేలు ప్రవక్తలు ముందుగానే చెప్పిన దేవుని ఆత్మ యొక్క సన్నిధి. ఇప్పుడు అదే ఆత్మ తన నూతన ఆలయమైన యేసు ప్రజలు అనే ఆయన శరీరంలో నివసించడానికి దిగివచ్చాడు. ఇప్పుడు వారంతా దేవుడు నివసించే చిన్న చిన్న కదిలే దేవాలయాలయ్యారు.
ఆ వారిప్పుడు యేసు గురించిన సమాచారం చెప్పడం మొదలెట్టారు. అయితే వారు అంతకు ముందు తమకు తెలియని భాషల్లో మాట్లాడుతున్నారు. అయినా అక్కడ ఉన్న యాత్రికులంతా ఆ భాషను అర్థం చేసుకున్నారు. ఇదంతా ఏమిటంటారు?
అప్పుడు పేతురు లేచి నిలబడి ఇదంతా ఇశ్రాయేలు నిరీక్షణ యొక్క నెరవేర్పు అని లేఖనాలకు అనుగుణంగా వివరించాడు. అందరూ ఐక్యంగా కలిసి ఉన్న అబ్రహాము వంశం ద్వారా ఈ లోకంలో శాంతి సమాధానాలను నెలకొల్పాలని ఎప్పుడూ దేవుని ఉద్దేశం. అయితే పరవాసం కారణంగా ఇశ్రాయేలు గోత్రాలన్నీ లోకమంతటా చెదిరిపోయాయి. ఇప్పుడు ఈ పెంతుకోస్తునాడు ప్రతి గోత్రానికి చెందిన ప్రతినిధులు తిరిగి వచ్చి ఒక్కచోటకు చేరుకున్నారు. వారందరికీ సిలువ వేయబడి పునరుద్ధానుడుగా లేచిన యేసే వారి మెస్సయ అని ప్రకటించబడింది. ఆ విధంగా వారు ఇప్పుడు పునరుద్ధరించబడిన ఇశ్రాయేలుగా మారొచ్చు.
అప్పటినుండి వేలాది మంది యేసును వెంబడించడం ప్రారంభించారు.
ఇక్కడ లూకా రెండు దేవాలయాల గురించి ప్రస్తావించాడు. ఒకటి యెరూషలేములో హేరోదు నిర్మించిన దేవాలయం. దీనిలోనే మిగిలిన ఇశ్రాయేలీయుల్లాగా యేసు శిష్యులు కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఇక్కడే మరొక దేవాలయం కూడా ఉంది. అది ప్రజలతో నిండి ఉన్న యేసు దేవాలయం. ఈ దేవాలయం యెరూషలేము అంతటా ఉన్న ఇళ్లలో సమావేశం అవుతున్నారు. వారు జీవితాన్ని ఒక నూతన దృక్కోణంలో చూస్తున్నారు.
అవును, దాని గురించి ఆలోచిద్దాం. ఈ యాత్రికుల్లో ఎక్కువ మంది అసలు యెరూషలేముకు చెందినవారు కాదు. కాబట్టి వారంతా ఈ కొత్త కుటుంబాలలో చేరారు. వారు ఒకరిపై మరొకరు ఆధారపడి ఉన్నారు.
అవును, వారు తమ తమ ఆస్తులను అమ్మి తమలోని బీదవారికి పంచుతున్నారు. వారందరూ కలిసి భోజనాలు చేస్తున్నారు. వారంతా కలిసికట్టుగా అనుదిన ప్రార్థనలు చేస్తున్నారు.
యేసే ఈ లోకానికి నిజమైన రాజు అన్నట్టుగా జీవించడం ఎలాగో వారు అపోస్తలుల దగ్గర విని నేర్చుకుంటున్నారు. అబ్బో, అది వారికి చాలా హుషారుగా ఉన్నట్టుంది.
కరెక్టేగాని అంత కులాసాగా ఆటలాడుకున్నట్టు కూడా లేదులే. పాత నిబంధనలో ఉన్నట్టు దేవుని మందిరం అంటే చాలా తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. లేవీకాండంలో ఒక విచిత్రమైన సంఘటనలో ఇద్దరు యాజకులు దేవుణ్ణి, దేవాలయాన్ని సరిగా గౌరవపూర్వకంగా పరిగణించకుండా ప్రవర్తించి అకస్మాత్తుగా చనిపోయిన విషయం మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ ఈ కొత్త దేవాలయంలో కూడా ఇద్దరు శిష్యులు దేవుని ఆత్మను అగౌరవపరచిన అలాంటి సంఘటననే లూకా పేర్కొన్నాడు. వారు కూడా అదే విధమైన ఫలితం అనుభవించారు.
కాబట్టి ఆ సహవాసంలో దుర్నీతి ఉన్నదని తెలుస్తున్నది. కాని దానికంటే తీవ్రమైన సమస్య బయటనుండి రాబోతున్నది.
ఆ వేరొక దేవాలయం నుండి. ఆ దేవాలయం నాయకులు ఈ కొత్త మెస్సయ ఉద్యమం చూసి భయపడ్డారు. కాబట్టి వారు అపోస్తలుల్ని బంధించడం ద్వారా వారిని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. దీనితో మనం అపోస్తలుల కార్యాల గ్రంథంలో యెరూషలేము విభాగంలో చివరి గాథలోకి ప్రవేశించాం. స్టెఫెను అనే ఒక కొత్త శిష్యుడు ఇక్కడ పరిచయం అయ్యాడు.
అవును, స్టెఫెను. అబ్బో, అగ్నిలాగా మండుతున్నాడు. బీదలకు ఆహారం పంచిపెట్టే శిష్యులలో ఒక నాయకుడుగా ముందుకు వచ్చాడు. అతడు దేవాలయం ఆవరణలోకి వెళ్లి యేసు మార్గం గురించి ప్రజలకు బోధించడం ప్రారంభించాడు.
అందువలన ఆ దేవాలయ పెద్దలు అతణ్ణి బంధించారు. అతడు మోషేని అవమానపరిచాడని, దేవాలయానికి విరోధంగా ఒక తీవ్రవాదిగా పనిచేస్తున్నాడని ఆరోపణ చేయడానికి కొందరు అబద్ధ సాక్షుల్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు.
దానికి బదులుగా వారి పరిస్థితి ఎంత తేటతెల్లంగా ఉన్నదో విశదపరిచే ఒక గొప్ప ప్రసంగం చేశాడు.
యోసేపు, మోషే, ప్రవక్తలు ఇంకా తమ స్వంత ప్రజల చేతిలోనే హింసలకు గురైన ఇతర వ్యక్తుల జీవితాలను వివరిస్తూ పాత నిబంధన గాథనంతటినీ వివరంగా వారికి మళ్లీ చెప్పాడు. దేవుడు తమ దగ్గరకు పంపిన ప్రతినిధులను ఇశ్రాయేలు జాతి ఎల్లప్పుడూ ఎదురిస్తూనే ఉంది. కాబట్టి వారు ఇప్పుడు యేసును, ఆయన శిష్యులను తిరస్కరించడం అంటే దేవుణ్ణే తిరస్కరించినట్టు.
వారికి బాగా కోపం వచ్చింది. అతణ్ణి చావగొట్టడానికి రాళ్లు విసరడం ప్రారంభించారు.
అవును, అతడు చనిపోతూ ఇతరుల పాపాల కోసం మరణించిన యేసు మార్గానికి తనను తాను అప్పగించుకున్నాడు. పెద్దగా కేకబెడుతూ, ప్రభువా, ఈ పాపం వీరి మీద మోపవద్దు అని పలికాడు కూడా.
యేసు కూడా తన మరణం సమయంలో ఇలాంటి మాటలే పలికాడు కదూ?
ఆ అవును, యేసు ఉద్యమంలో స్టెఫను మొట్టమొదటి హతసాక్షిగా మారాడు. ఇంకా ఇలాంటి వారు అనేక మంది రాబోతున్నారు. అయితే ఈ హింసలో నిరీక్షణ విత్తనాలు దాగి ఉన్నాయి. అందుకే లూకా ఇక్కడ సౌలు అనే ఒక మతనాయకుణ్ణి మనకి పరిచయం చేస్తున్నాడు. అతడు స్టెఫెను మృతదేహం పక్కనే నిలబడి జరిగిన దానంతటికీ తన అనుమతిని ప్రకటించాడు.
ఆగాగు, సౌలు అంటే ఆ తర్వాత అపోస్తలుడైన పౌలుగా మారింది ఇతనే కదా?
ఆ ఇతనే. ఇలాంటి దుర్మార్గమైన హత్య కూడా యేసురాజ్యాన్ని అడ్డుకోలేదు అని లూకా మనకు చూపిస్తున్నాడు. అనేక మంది శిష్యులు హింసలకు తట్టుకోలేక యెరూషలేమును విడిచిపెట్టి వెళ్లిపోయారు. సరిగ్గా యేసు చెప్పినట్టే వారు యూదయ, సమరయ ప్రాంతాల వైపుకు తరలిపోయారు. ఆ ప్రాంతంలో ఏమి జరిగింది అనే వివరాలు అపోస్తలుల కార్యాలు తరువాతి భాగంలో నేర్చుకుంటాం.